Hi friends, welcome to village vlogs Telugu. నేను మీ శ్రవణ్ బుద్ధుల. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా కేంద్రానికి దగ్గర గల గోపాల్పూర్ గ్రామంలో ఉన్నటువంటి స్వయంభూ వినాయకుని యొక్క ఆలయాన్ని దర్శించడానికి వచ్చాం. ఇక్కడ ఈ వినాయకుడిని కనుక చూసినట్టయితే స్వయంభుగా ఉద్భవించినటువంటి గణపతి వారు. ఇక్కడ ఈ విగ్రహం చూసినట్టయితే భారీ ఆకారంలో మనకు అద్భుతమిస్తున్నటువంటి మూర్తి. Stay connected with us, come with us friends. Friends, ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నటువంటి స్వయంభూ వినాయకుడిని దర్శించడానికి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే చుట్టుపక్కల పొలాలు మరియు పరివాహక ప్రాంతాల్లో మనకు ఈ వినాయకుని యొక్క మూర్తి నెలకొల్పబడి ఉంది. అట్లాంటి వినాయకుడిని ప్రస్తుతం మనం దర్శించుకోబోతున్నాం. ఇక్కడ ఈ మార్గం చూసినట్టయితే తాత్కాలికంగా ఒక షెడ్ కింద ఏర్పాటు చేసి వినాయకుడిని ఉంచడం జరిగింది. ఇది పురాతనమైనటువంటి విగ్రహం. ఈ విగ్రహం చూసినట్టయితే చాలా పెద్ద సైజులో మరియు భారీ ఆకారంలో మనకు దర్శనమిస్తుంది. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం గోపాల్పూర్ గ్రామంలో ఈ గ్రామానికి వరదాయకుడుగా ఉన్నటువంటి ఒక అద్భుతమైన మహిమాన్వితమైన పురాతనమైన మహాశక్తివంతమైన వినాయక స్వామిని దర్శించుకుంటున్నాం. ఇక్కడ చూసినట్టయితే ఈ వినాయక స్వామి యొక్క చరిత్ర కనుక చూసినట్టయితే ఇది నేను ఒక రెండు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు పొలం లోపల మిడిల్ లోపల ఉండేది. ఆ విగ్రహాన్ని గ్రామస్తులు ఆలయం కట్టాలన్న ఉద్దేశంతో అక్కడి నుండి ఇక్కడికి తీసుకువచ్చి ఒక షెడ్ లాగా వేసి నిర్మాణాన్ని జరిపించడానికి పూనుకున్నారు. ఇక్కడ నా ఓన్ ఎక్స్పీరియన్స్ తో చూసినట్టయితే వినాయకుడు సిద్ధిదాయకుడు మరియు వరప్రదాయకుడు. ఏకశిలకు చెక్కినటువంటి ఈ వినాయక మూర్తిని గనక చూసినట్టయితే మనకు ఏకదంతంతో మరియు ఆయన నుదిటిన మంచి బొట్టును ధరించి మరియు వక్రతుండుడై మరియు నాగాభరణము కలిగినటువంటి ఒక ధరించి మనకు ఏకశిలకు చెక్కినటువంటి పురాతనమైన వినాయకుని విగ్రహం. ఇది ఎన్నో వందల ఏళ్ల చరిత్ర కలిగి ఉండొచ్చు. దీని హిస్టరీ గురించి మేము ఎవరిని ఎంక్వైరీ చేయలేదు, ఇక్కడ మాకెవరు కూడా డిస్క్లోజ్ చేయలేదు. సో ఈ విగ్రహాన్ని చూసినట్టయితే చాలా పురాతన కాలం నాటి విగ్రహం మరియు మహా మహిమాన్వితమైన విగ్రహంగా గోచరిస్తుంది. మరియు ఇక్కడ ఈ వినాయకుని చేతిలో మనకు వినాయకుడు చూసినట్టయితే చతుర్భుజధారి మరియు రెండు చెవులతో మనకు మాలలను కూడా ధరించి అద్భుతంగా దర్శనమిస్తున్నాడు. అట్లాంటి వినాయక స్వామిని మీరు దర్శించుకోవాలని